శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో తిరుప్పావై పన్నెండవ పాసురము సేవించుకుందాము. ఆళ్వార్ తిరువడి గణేశ శరణం పన్నెండవ పాసురము సేవించుకుందాం. కనై తిలంకట్రూరుమై కండ్రెక్కిరంగి நினைத்து முலை ஒலியோ நின்று பால் சோர நனைத்தெல்லாம் சிறக்கும் நச்செல்வன் தங்காய் பனித்தினை வீழனின் வாசற்கடை பற்றி சினித்தினால் தென்னிலங்கை கோமானை செற்ற மனத்தகினியானை పాడவும் నీవాయ్ తిరవాయ్ ఇనத்திనేలుందిరాయ్ இதன்னே పెరుక్కం అనత్తిలాரும் అరవేంద్రేలోరెంబావాయ్. ఈ వీడియోలో మనం తిరుప్పావై పన్నెండవ పాసురం చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.